Hello, hi, welcome to my channel. Hope all are doing good. ఈ వీడియోలో Gulbarga లో ఉన్న సుప్రసిద్ధమైన KWAJA BANDE NAWAZ dargah గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
झोली मेरी तुम्हारे सिवा कौन भरेगा? तेरे दर पे ख्वाजा गरीब नवाज, ख्वाजा उस्मान के प्यारे।
Karnataka రాష్ట్రం Gulbarga సిటీలో ఉన్న KWAJA BANDE NAWAZ dargah గురించి పూర్తి వివరాలు, dargah నిర్మాణం మరియు హిస్టరీ, KWAJA BANDE NAWAZ గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చివరి దాకా చూడండి. హజరత్ KWAJA BANDE NAWAZ గారి జననం ఆగస్ట్ సెవెంత్ థర్టీన్ ట్వంటీ వన్లో జరిగింది. హజరత్ KWAJA BANDE NAWAZ gesudaraj గారు తన డెబ్బై ఆరవ ఏట Gulbarga రావడం జరిగింది. KWAJA BANDE NAWAZ గారు Gulbarga విచ్చేసిన తర్వాత ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ Gulbarga ని తన ఇంటిగా భావించి Islam మతాన్ని స్ప్రెడ్ చేయడంలో కీలక పాత్ర పోషించారు. సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ పురాతనమైన ఈ dargah ని ఒక ఇస్లామిక్ పిల్గ్రిమేజ్ సెంటర్ అని చెప్పొచ్చు. ఇండియాలో ఉన్న భక్తులు దేశ మూలల నుంచి ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు. Southern India లో Islam ఒక హిస్టరీకి ఈ dargah ని విట్నెస్గా చెబుతారు. ఈ dargah లోపలి భాగంలో KWAJA BANDE NAWAZ గారి యొక్క సమాధి మరియు అతని బంధువుల యొక్క సమాధులను మనం చూడొచ్చు. dargah ప్రాంగణంలో అప్పట్లో Nizams ఉండేవారని హిస్టరీ మనకి చెబుతుంది. dargah లోకి ఎంటర్ అయిన లెఫ్ట్ సైడ్లో మనకి వజూ చేసుకోవడానికి వీలుగా నీటి ఫెసిలిటీస్ని మనం చూడొచ్చు. dargah ఆవరణలో ఒక మసీదు మరియు లైబ్రరీ కూడా మనకు గమనించవచ్చు. ఈ లైబ్రరీలో పదివేలకు పైగా అరేబియన్, ఉర్దూ, పర్షియన్ భాషల్లో బుక్స్ మనకి లభిస్తాయి. dargah ఆవరణలో ఉన్న మసీదుని అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ dargah యొక్క కన్స్ట్రక్షన్ విషయానికి వస్తే ఆర్కిటెక్చరల్ మార్వెల్ అని చెప్పొచ్చు. ఈ యొక్క dargah యొక్క కన్స్ట్రక్షన్లో పర్షియన్ మరియు Deccan ఆర్కిటెక్చర్ రెండింటిని కలగలిపి నిర్మించారు. dargah యొక్క గోడల మీద టర్కిష్ మరియు పర్షియన్ స్టైల్లో పెయింటింగ్స్ అయితే ఇక్కడ చూడొచ్చు.
सोचता हूँ तेरा वादा कर दूं, सोचता हूँ तेरा वादा कर।
ఇండియాలో ఉన్న అజ్మీర్ ఖాజా గరీబ్ నవాజ్ గారి dargah తరువాత అంతటి ప్రాముఖ్యత ఈ dargah కి Gulbarga లో ఉన్న ఖాజా బందే నవాజ్ dargah కి ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. హజరత్ ఖాజా బందే నవాజ్ gesudaraj గారి యొక్క సమాధిని అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఖాజా బందే నవాజ్ గారు తన పీరియడ్లో ఉన్నప్పుడు సుమారు వన్ నైంటీ ఫైవ్ బుక్స్ని అరబిక్, పర్షియన్ మరియు ఉర్దూ భాషల్లో రా రాయడం జరిగింది. dargah ఆవరణలో ఉన్న ఒక గదిలో ఖాజా బందే నవాజ్ గారు ఉపయోగించిన, ఆయన వాడిన వస్తువులు కొన్ని ఈ dargah ఆవరణలోని ఒక రూమ్లో ఉంచారు. వాటిని అయితే మనం చూడొచ్చు. dargah ఆవరణలో మనం ఉన్నంతసేపు చాలా ఆహ్లాదకరంగా, మనసు శాంతంగా ఉంటుంది. ఖాజా బందే నవాజ్ గారి dargah ఆవరణలో చాలా సమాధులను అయితే మనం చూడొచ్చు. ఈ సమాధులన్నీ ఖాజా బందే నవాజ్ గారి బంధువుల సమాధులని చెప్తారు. వారి యొక్క మనవళ్ళు, మనవరాళ్ళు, ముని మనవళ్ళు యొక్క సమాధులని ఇక్కడ ఈ dargah ఆవరణలోనే మనం చూడొచ్చు. ఇక్కడ కనిపిస్తున్న కట్టడాన్ని బులంద్ దర్వాజా అని పిలుస్తారు. అప్పట్లో ఖాజా బందే నవాజ్ గారు ఈ మార్గం గుండానే ఇక్కడికి వచ్చేవారని చెప్తారు. ఇక్కడ కనిపిస్తున్నది అప్పట్లో మసీద్. ఇక్కడ ఖాజా బందే నవాజ్ గారు ప్రార్థన చేసేవారని చెప్తారు. ఖాజా బందే నవాజ్ గారి డెత్ యానివర్సరీని పురస్ పురస్కరించుకుని ప్రతి ఏడాది ఈ dargah లో ఉర్స్ జరుగుతూ ఉంటుంది. ఈ ఉర్స్ను చూడడానికి ఇండియాలో నుండి లక్షలాది మంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. కుల మత భేదాలు లేకుండా అందరూ వచ్చి dargah ను దర్శించుకుని వెళ్తూ ఉంటారు. ఇండియాలో నుండి వచ్చే భక్తులు Gulbarga dargah ను దర్శించుకోవడానికి వచ్చినప్పుడు ఇంచుమించు రెండు నుంచి మూడు రోజులు ziyarath చేసుకుని వెళ్తూ ఉంటారు. సువిశాలమైన ఈ dargah ప్రదేశం ఎంతో మంది భక్తులకు ప్రశాంతతను, మానసిక శాంతిని చేకూరుస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
హజరత్ KWAJA BANDE NAWAZ గారి dargah ఆవరణలో రెండు మసీదులను అయితే మనం చూడొచ్చు. ఇది బ్యాక్ సైడ్లో ఉన్న మసీదు. ముందు ఒక కొలనులో నీటిని ఉంచడం జరిగింది. ఇక్కడ ఈ నీటిని ఉపయోగించి వజూ చేసుకుంటూ ఉంటారు భక్తులు. వజూ చేసుకున్న తర్వాత Namaz చేసుకోవడానికి ఇక్కడ మసీద్ని అయితే మనం చూడొచ్చు. Gulbarga dargah గురించి అయితే ఒక కథ చెబుతూనే ఉంటారు. అది నిజమో కాదో తెలియదు, కానీ ఇక్కడ మీరు చూస్తున్న గుర్తులైతే చూడొచ్చు. దొంగ యొక్క చేయి గుర్తు మరియు కాలి గుర్తు ఇక్కడ బండ మీద పడిందని చెప్తూ ఉంటారు. దొంగ దొంగతనానికి వచ్చి ప్లేట్ని దొంగలించడానికి ప్రయత్నించగా ఆ ప్లేట్ తనకు తానే వెళ్ళి గోపురం మీదకి వెళ్ళి కూర్చున్నట్టు మనకి చెప్తూ ఉంటారు. ఇక్కడైతే మీరు చూడొచ్చు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు ఇక్కడికి విచ్చేసి రెండు నుంచి మూడు రోజులు ఇక్కడ dargah లో స్పెండ్ చేసి వెళ్తూ ఉంటారు. వచ్చిన వారికి వంట చేసుకోవడానికి వీలుగా ఇక్కడ ఆవరణలో ఫెసిలిటీని అయితే చూడొచ్చు మనం. dargah కు విచ్చేసిన భక్తులు ఈ dargah తో పాటుగా మిగతా టూరిస్ట్ ప్లేసెస్ అయిన జామియా మసీద్, Gulbarga కోట మరియు టెంపుల్స్ ఇలా టూరిస్ట్ ప్లేసెస్ని అయితే విజిట్ చేస్తూ ఉంటారు. ఆ వీడియోస్ అయితే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ కమెంట్ చేయండి.
अगर तुम न करोगे तो करम कौन करेगा? झोली मेरी तुम्हारे सिवा कौन भरेगा? ख्वाजा गरीब नवाज, ख्वाजा उस्मान के प्यारे, ख्वाजा हिंदल वली।